నిర్గమాకాండము ఇరవై మూడవ అధ్యాయము వార్తను పుట్టింపకూడదు అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టునితో నీవు కలియకూడదు దుష్కార్యము జరిగించుటకై సమూహమును వెంబడించవద్దు న్యాయమును త్రిప్పివేయుటకు సమూహముతో చేరి వ్యాజ్యములో సాక్ష్యము పలుకకూడదు వ్యాజ్యమాడు వాడు బీదవాడైనను వాని ఎడల పక్షపాతముగా ఉండకూడదు నీ శత్రువుని ఎద్దయినను గాడిదైనను తప్పిపోవచుండగా అది నీకు కనబడిన ఎడల అగత్యముగా దాని తోలుకొని వచ్చి దానికి అప్పగింపవలను నీవు నీ పగవాని గాడిద బరువుకి కింద పడియుండుట చూచి దాని నుండి తప్పింపకయుందునని నీవు అనుకునేనను అగత్యముగా వానితో కలిసి దాని విడిపింపవలను దరిద్రుని వ్యాజ్యములో న్యాయము విడిచి తీర్పు తీర్చకూడదు అబద్ధమునకు దూరముగా ఉండుము నిరపరాధినైనను నీతిమంతునైనను చంపకూడదు నేను దుష్టుని నిర్దోషినిగా ఎంచను లంచము తీసుకొనకూడదు లంచము దృష్టిగలవానికి గుడ్డితనమును కలుగచేసి నీతిమంతుల మాటలకు అపార్థము చేయించును పరదేశిని బాధింపకూడదు పరదేశి మనసు ఎట్లుండునో మీరెరుగుదురు మీరు ఐగుప్త దేశంలో పరదేశులై ఉంటారు కదా ఆరు సంవత్సరములు నీ భూమిని విత్తి దాని పంట కూర్చుకొనవలెను ఏడవ సంవత్సరమున దానిని బీడు విడువవలెను అప్పుడు నీ ప్రజల్లోని బీదలు తినిన తర్వాత మిగిలినది అడవి మృగములు తినవచ్చును ద్రాక్ష తోట విషయంలోనూ నీ వలీవ తోట విషయంలోనూ అలాగుననే చేయవలెను ఆరు దినములు నీ పనులు చేసి నీ ఎద్దును నీ గాడిదయు నీ దాసి కుమారుడును పరదేశీయు విశ్రమించినట్లు ఏడవ దినమున ఊరక ఉండవలను నేను మీతో చెప్పిన వాటన్నిటినీ జాగ్రత్తగా గైకొనవలెను వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు అది నీ నోట నుండి రానియ్య తగదు సంవత్సరమునకు మూడు మారులు నాకు పండుగ ఆచరింపవలను పులియని రొట్టెల పండుగ ఆచరింపవలను నేను నీకు ఆజ్ఞాపించినట్లు అబీపు నెలలో నీవు ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చితివి గనక ఆ నెలలో నీ నియామక కాలమందు ఏడు దినములు పులియని రొట్టెలను తినవలేను నా సన్నిధిని ఎవడునూ వట్టి చేతులతో కనబడకూడదు నీవు పొలంలో విత్తినది నీ వ్యవసాయంలో తొలి పంట యొక్క కోత పండుగను పొలములో నుండి నీ వ్యవసాయ పొలములను నీవు కూర్చుకొని తర్వాత సంవత్సరాంతమందు ఫల సంగ్రహపు పంటను ఆచరింపవలను సంవత్సరమునకు మూడు మారులు పురుషులందరూ ప్రభువైన యహోవ సన్నిధిని కనబడ కనబడవలను నా బలులు రక్తమును పులిసిన ద్రవ్యముతో అర్పింపకూడదు నా పండుగలో అర్పించిన కొవ్వు ఉదయము వరకు నిల్వ ఉండకూడదు నీ భూమి ప్రథమ ఫలములో మొదటి వాటిని దేవుడైన యహోవ మందిరములకు తేవలను మేక పిల్లను దాని తల్లిపాలతో ఉడకబెట్టకూడదు ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలసిన ఆయన కోపం రేపవద్దు మీ అతిక్రమములను ఆయన సంహరింపడు నా నామము ఆయనకున్నది అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తూ చేసిన ఎడల నేను నీ శత్రువులకు శత్రువును నీ విరోధులకు విరోధినయయుందును ఎట్లనగా నా తూత నీకు ముందుగా వెళ్ళుచు అమోరీయులు హిత్తీలు ఫెరిజ్జీలు కనానీయులు హివ్వీలు ఎబూసీలను వారున్న చోటుకు నిన్ను రప్పించుదును నేను వారిని సంహరించదును వారి దేవతలకు సాగిలపడకూడదు వాటిని పూజింపకూడదు వాటి క్రియల వంటి క్రియలు చేయక వారిని తప్పక నిర్మూలము చేసి వారి విగ్రహములను బొత్తిగా పగలగొట్టవలెను నీ దేవుడైన యహోవానే సేవింపవలను అప్పుడు ఆయన నీ ఆహారమును నీ ప ను దీవించును నేను నీ మధ్య నుండి రోగము తొలగించదను కడుపు దిగబడినదియు గొడ్డుదియు నీ దేశంలోనూ ఉండదు నీ దినముల లెక్క సంపూర్తి చేసెదను నన్ను బట్టి మనుషులు నీకు భయపడునట్లు చేసేదను నీ ఉపోవు సర్వ దేశముల వారిని ఓడగొట్టి నీ సమస్త శత్రువులు నీ ఎదుటి నుండి పారిపోవునట్లు చేసెదను మరియు పెద్ద కంతరేగలను నీకు ముందుగా పంపించెదను అవి నీ ఎదుట నుండి హివ్వీలను కనానీయులను హిత్తీయులను వెళ్ళగొట్టుదును దేశము పాడే అడవి మృగములు నీకు విరోధముగా విస్తరింపకుండునట్లు వారిని ఒక్క సంవత్సరంలోనే నీ ఎదుట నుండి వెళ్ళగొట్టును నీవు అభివృద్ధి పొంది ఆ దేశమును స్వాధీనపరుచుకున్న వరకు క్రమక్రమముగా వారిని నీ ఎదుట నుండి వెళ్ళగొట్టేదను మరియు ఎర్ర సముద్రము నుండి ఫిలిస్తీల సముద్రము వరకును అరణ్యము నుండి నది వరకును నీ పొలి మేరలను ఏర్పరచదను ఆ దేశ నివాసులను నీ చేతికి అప్పగించదును నీవు నీ ఎదుటి నుండి వారిని వెళ్ళగొట్టెదవు నీవు వారితోనైనను వారి దేవతలతోనైనను నిబంధన చేసుకునవద్దు నీవు వారి దేవతలను సేవించిన ఎడల అది నీకు ఉరియగును కనుక వారు నీ చేత నాకు విరోధముగా పాపము చేయింపకుండునట్లు వారు నీ దేశంలో నివసింపకూడదు ఆమెన్